ప్రతి క్షణం జాగరూకుడై ఉన్నటువంటి వాడే జన్మరాహిత్యాన్ని పొందుతాడు. ప్రతి ఆలోచనను ఒడిసి పట్టగలిగిన వాడై ఉండాలి. ప్రతి ఆలోచనను పూర్ణ వైరాగ్యంతో, తీవ్ర వైరాగ్యంతో చూడాలి. వాడే సరి అయినటువంటి బ్రహ్మనిష్ఠుడు, వాడే సరి అయినటువంటి జీవన్ముక్తుడు. ఏదో ఒక ఆలోచన వచ్చిందిలే అని అనుకోడట. అసలు ఆ ఆలోచన ఎందుకు రావాలి నాకు, ఎందుకు రావాలి నాకు అసలు అంటే దాని బీజాలు ఉండబట్టి వచ్చింది, లేకపోతే రాదు. కాబట్టి ఆ బీజాలను నిర్బీజం చేయాలి అంటే, అంకురించకుండా చేయాలి అంటే బాగా వేయించాలి. ఎంత బాగా వేయించాలంటే జన్మలో ఎప్పటికీ అంకురించాలి. అలాగా ఈ తీవ్ర వైరాగ్యం అనే అగ్నిలో ఆ వాసనా బీజాలను, ఆ కర్మ బీజాలను, ఆ వాటిని అన్నింటినీ బాగా ఫ్రై చేసేస్తాడు, వేయించేస్తాడు. ఎప్పటికీ అవి పునః తల ఎత్తవు, అంకురించవు. ఈ తీవ్ర వైరాగ్యం ఉన్నటువంటి వాడికి తప్పక అప్పుడే ముక్తి లభిస్తుంది అనేటటువంటిది జగమెరిగినటువంటి సత్యం, అనుభవ సత్యం.